Morning మనకు కావాల్సింది ఏ గుడ్ స్టార్ట్. మీ డేని హుషారుగా డీల్ చేయడానికి అవసరమయ్యే ఎనర్జీ. అందుకే మార్నింగ్ మంచి బ్రేక్ఫాస్ట్ని తీసుకోండి. మీ బ్రేక్ఫాస్ట్ మీ డేని మీరు డీల్ చేయడానికి ఒక మంచి కిక్ స్టార్ట్లా ఉండాలి. చాలా తేలికగా ఉండాలి. అట్ the same time మిమ్మల్ని యాక్టివ్గా పని చేసుకోగలిగేంత శక్తినిచ్చేదై ఉండాలి. అంతేగాని ర్యాండమ్గా ఏదో తినేసాం, అలాగే పని అయిపోయింది, మళ్ళీ కాసేపటికి ఆకలేస్తుంది, ఏ జంకు తినాలా ఇలా అనిపించకూడదు. ముఖ్యంగా ఇది మీ ఆరోగ్యాన్ని దెబ్బతీసే విధంగా ఉండకూడదు. అందుకే ఇప్పుడు ఒక సింపుల్ అండ్ న్యూట్రిషియస్ బ్రేక్ఫాస్ట్ గురించి తెలుసుకుందాం. ఈ బ్రేక్ఫాస్ట్ మిమ్మల్ని ఎనర్జెటిక్గా ఉంచుతూ, స్ట్రెంగ్తన్ చేస్తూ, అట్ the same time me weight loss and fat loss journey కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్. అలాగే ఇది మ్యాక్సిమం 10 మినిట్స్ కంటే ఎక్కువసేపు పట్టదు. అలాగే ఇది మీకు, మీ పిల్లలకి, అలాగే మీ ఇంట్లోని పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఒక మంచి న్యూట్రిషియస్ అండ్ బ్యాలెన్స్డ్ మీల్. ఇది తిన్న వెంటనే మీకు చక్కగా పొట్ట ఫిల్లింగ్గా ఉంటుంది, పదే పదే ఆకలిగా అనిపించదు, సో క్రేవింగ్స్ ఉండవు. అలాగే దీనిలోని హై ఫైబర్ మీ డైజెషన్కి అట్ the same time me gut హెల్త్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే దీనిలో ఉండే ఒక మంచి ప్రోటీన్ వల్ల మీకు సస్టైన్డ్ ఎనర్జీ రిలీజ్ అవుతూ డే మొత్తం యాక్టివ్గా ఉంటారు. సో ఈ మెయిన్ కాంబినేషన్ అంటే ఈ హై ఫైబర్ అలాగే మంచి ప్రోటీన్, ఈ కాంబినేషన్ వల్ల మీకు మంచి ఎనర్జీ ఉంటుంది డే మొత్తం. అలాగే ఇది మిమ్మల్ని స్ట్రెంగ్తెన్ చేస్తూ మీ weight loss and fat loss journey కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో వితౌట్ డిలే ఈ బ్రేక్ఫాస్ట్ ఏంటి, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. Let's start.
దీన్ని మీరు బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు లేదా డిన్నర్లోకి తినొచ్చు. ఒక్క బౌల్ తీసుకుంటే సరిపోతుంది, మంచి ఫిల్లింగ్గా ఉంటుంది. చక్కగా వారానికి కనీసం 2 లేక 3 సార్లు ఈ టేస్టీ న్యూట్రిషియస్ బౌల్ని తీసుకోండి. ముఖ్యంగా హెల్దీ వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు. ప్రాసెస్ చూద్దాం. దీని మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి పెసలు. మజిల్ రికవరీకి, ఫ్యాట్ లాస్కి, వెయిట్ లాస్కి the best option. పెసల్లో ఉండే హై క్వాలిటీ ప్లాంట్ ప్రోటీన్ అలాగే లో గ్లైసెమిక్ ఇండెక్స్ షుగర్ స్పైక్స్ రాకుండా సస్టైన్డ్ ఎనర్జీని ఇస్తాయి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఒక గిన్నెలోకి ఒక చిన్న గ్లాసు అరౌండ్ ఒక 100 to 125 grams పెసలు తీసుకోండి. ఇక్కడ నేను నలుగురికి చేస్తున్నాను, మీరు మీ రిక్వైర్మెంట్ బట్టి తీసుకోండి. అలాగే ఈ పెసలతో పాటు ఇక్కడ నేను నల్ల శనగల్ని తీసుకుంటున్నాను. మీరు నల్ల శనగలే తీసుకోవాలని లేదు, వేరుశనగ ఇలా ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను నల్ల శనగలు అరౌండ్ ఒక 40 to 50 grams తీసుకుంటున్నాను. ప్రతిసారి మీరు చేసుకుంటున్నప్పుడు పెసల్ని కామన్గా ఉంచండి. నల్ల శనగల బదులు ఒకసారి వేరుశనగలు, ఒకసారి బొబ్బర్లు, ఇంకోసారి రాజ్మా లేదా ఉలవలు, ఇలా మీరు చేసుకుంటున్న ప్రతిసారి కూడా ఆ రెండవ ఇంగ్రీడియంట్ని మార్చండి. ఇలా చేయడం మీకు హెల్త్ పరంగా బెనిఫిట్స్ ఇస్తుంది, దానితోడు డిఫరెంట్ టేస్ట్ని కూడా మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. ఇప్పుడు వీటిని చక్కగా నీళ్లు పోసి ఒకసారి కడిగి ముందు రోజు రాత్రి నానబెట్టేయండి. అట్లీస్ట్ 8 to 9 అవర్స్ని నానాలి.
అదే మీరు నైట్ డిన్నర్ కోసం ఇది ప్రిపేర్ చేసుకుంటుంటే మార్నింగే నానబెట్టేయండి. అట్లీస్ట్ ఒక 8 to 9 hours నానితే సరిపోతుంది. సో ఇప్పుడు మార్నింగ్ కల్లా ఇవి చక్కగా నానిపోయి ఉన్నాయి కదా, ఒకసారి వీటన్నిటిని కూడా చక్కగా కడిగేసి ఇక్కడ నానిన నీటిని వంపేయండి. ఇలా పూర్తిగా నీటిని వంపేసి ఇలా నానిన పెసల్ని చక్కగా ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. ఇప్పుడు ఈ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మార్నింగ్ మనం ఏదైతే గ్లాస్తో పెసలు కొలుచుకున్నామో దాంతో హాఫ్ గ్లాసు వాటర్ని కొలిచి దీంట్లో యాడ్ చేసేసేయండి. అలాగే దాంతోపాటు ఇక్కడ నేను ఒక 1 లేదా 2 క్యారెట్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. రీజన్ నెక్స్ట్ చెప్తాను. అలాగే ఒక 1 స్పూను అంటే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేయండి. నెక్స్ట్ కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 to 3 whistles మాత్రమే రానివ్వండి, సరిపోతుంది. ఈ ప్రాసెస్కి మ్యాక్సిమం ఒక 5 to 6 minutes పడుతుంది అంతే. తర్వాత విజిల్ పూర్తిగా పోయాక ఓపెన్ చేయండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత పెసలు ఇలా ఉండాలి, పూర్తిగా చిదిమిపోకూడదు, అలానే ఇలా బాయిల్ అయ్యి ఉండాలి. సో ఇలా ఉడికిన పెసలు మొత్తాన్ని కూడా చక్కగా వేరొక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. దానికంటే ముందు ఈ ఉడికిన క్యారెట్స్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఈ ఉడికిన మొత్తం మిక్స్చర్ని మొత్తాన్ని కూడా ఒక వెడల్పాటి పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. ఇప్పుడు దీనిలోకి చక్కగా చిన్న చిన్నగా కట్ చేసుకున్న కీరదోస ముక్కల్ని ఒక బౌల్ యాడ్ చేయండి. దీంతో పాటు చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని, అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ని. ఇక్కడ నేను ఉడికించిన క్యారెట్ని ప్రిఫర్ చేస్తున్నాను. మీకు ఉడికించిన క్యారెట్ ఇష్టం లేకపోతే మీరు పచ్చి క్యారెట్ని చక్కగా సన్నగా గ్రేట్ చేసుకుని కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ ఉడికించిన క్యారెట్ని ఎందుకు ప్రిఫర్ చేస్తున్నాను అని అంటే, రా క్యారెట్తో అంటే పచ్చి క్యారెట్తో పోల్చితే ఉడికించిన క్యారెట్లో హెల్త్ బెనిఫిట్స్ అనేవి డబల్ ఉంటాయి. అబ్సార్ప్షన్ రేట్ కూడా చాలా బాగుంటుంది మన బాడీకి, అందుకోసం ప్రిఫర్ చేస్తున్నాను. దీంతో పాటు సన్నగా కట్ చేసిన ఉల్లి, ఒక మిర్చిని కూడా యాడ్ చేయండి. దీంతో పాటు బాగా సన్నగా కట్ చేసిన కొత్తిమీరని 1 స్పూను, అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ మిరియాల పొడి, దీంతో పాటు ఒక చెక్క నిమ్మరసాన్ని పైన జల్లండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా చక్కగా కలుపుకోండి. మీకు ఇష్టమైతే చాట్ మసాలా పొడిని కూడా ఒక పావు స్పూన్ యాడ్ చేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేసేయచ్చు. ఇప్పుడు ఇలా మీరు బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను 2 ఆప్షన్స్ ఇస్తున్నాను. దీని తర్వాత మీరు ఒక కప్పు పెరుగునైనా యాడ్ చేయొచ్చు, లేదా ఈ మొత్తాన్ని 1 స్పూన్ ఆవు నెయ్యి తాలింపు కూడా యాడ్ చేయొచ్చు. ఈ రెండు కూడా చాలా హెల్తీ ఆప్షన్సే. ఎలా చేసినా బెనిఫిట్స్ డబల్ అవుతాయి. నేను బిఫోర్ టైము 2 డేస్ ముందు చేసుకున్నప్పుడు పెరుగు యాడ్ చేశాను, అప్పుడు అలా తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఆవు నెయ్యి తాలింపుని ప్రిఫర్ చేస్తున్నాను. ఈ తాలింపులో 1 స్పూన్ నెయ్యి, కొంచెం వేడెక్కిన వెంటనే జస్ట్ జీలకర్ర, ఎండుమిర్చి ఫ్లేక్స్, అలాగే కొంచెం చిటికెడు ఇంగువ వేయండి, సరిపోతుంది.
మీకు మీ ఫ్యామిలీకి ఆ రోజు ఏది బెటర్ అనిపిస్తే ఆ ఆప్షన్ని చూస్ చేసుకోండి. నేనైతే వారానికి కంపల్సరీ 2 టైమ్స్ ఇది ప్రిఫర్ చేయమనే చెప్తాను. 1 టైం మీరు పెరుగుతో తీసుకోండి, నెక్స్ట్ టైం నెయ్యి తాలింపుతో తీసుకోండి. ఇది మంచి ప్రోటీన్, హై ఫైబర్, మీరు ఎడిషనల్గా యాడ్ చేసే తాలింపు హెల్దీ ఫ్యాట్ లేదా పెరుగు మంచి గట్ ఫ్రెండ్లీ ప్రోబయోటిక్. టోటల్గా చెప్పాలి అని అంటే ఇది ఒక nutritious bowl. ఇది మిమ్మల్ని స్ట్రెంగ్తన్ చేస్తూ మీ వెయిట్ లాస్ జర్నీకి హెల్ప్ అవుతుంది.
తెలుసుకున్నారు కదా, ఈ రోజే స్టార్ట్ చేయండి ఈ టేస్టీ హెల్దీ అండ్ న్యూట్రిషియస్ బౌల్ని. మీరు మీ ఫ్యామిలీ చక్కగా ఎంజాయ్ చేయండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా జీవించండి. ఈ రెసిపీ అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే like, share and subscribe. Stay connected.